చూసిన ప్రతి చోట పురావస్తు శాస్త్రవేత్తలకి అంతుచిక్కని ఎన్నో స్మారక స్తూపాలు ఉండడం మనం గమనించవచ్చు.
మన సంస్కృతిలోనూ పురాతన శాస్త్రాల్లోనూ అంతరిక్ష ప్రపంచ జనుల గురించి మనకెన్నో నమూనాలు ఇవ్వడం జరిగింది.
మనం ఆ గోడను దాటి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద నిధి ఉంటే అప్పుడు ఎలా ఉంటుందో మీరు ఊహించుకొని చూడండి.
ఈ సమయంలో ఎంతో అభివృద్ధి చెందిన విజ్ఞానంతో పరీక్షించి చూస్తే పురావస్తు శాస్త్రవేత్తలు తెలుసుకుని నమ్ముతున్న నిజమేంటంటే, గడిచిన కాలంలో మన భూమికి గ్రహాంతరవాసులు ఎన్నోసార్లు వచ్చారన్నదే.
నాగరికత పుట్టినప్పటి నుంచే మానవులు తమ జన్మ మూలాల్ని దేవుళ్లకి లేదా నక్షత్రాల నుండి వచ్చి వెళ్లిన అతిథులకి ఆపాదిస్తున్నారు. ఒకవేళ ఇది నిజమయ్యుంటే మన భవిష్యత్తుని సృష్టించడానికి చరిత్రలో గ్రహాంతరవాసులు నిజంగానే సహాయపడ్డారా? ఒకవేళ ఇది నిజమయ్యుంటే దొరికిన ఆధారాల ప్రకారం ఈ అంతరిక్షంలో మనమే కాకుండా ఇంకొక ప్రపంచం ఉండదు.